హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర కాఫీ పెడుతూ ఉంటుంది. అందులో షుగరుకు బదులుగా గంజి పౌడర్ కలపబోతూ ఉంటే ఇక అది చూసిన గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి అమ్మాయి నేను చెప్పేది కాస్త విను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇదిగో నీ అడ్వైస్ నాకు కాఫీ గింజంత కూడా అవసరం లేదు, అలా అడ్వైస్ ఇవ్వాలి అనుకున్నావే అనుకో, తెలుసు కదా స్టవ్ నీ మొహము ఏమవుతుందో అని చెప్పేసి నక్షత్ర వార్నింగ్ ఇస్తుంది. నేను ఏం చెప్పాలి అనుకున్నాను అంటే కాఫీ నాకు వద్దు, రెండు కప్పులు మాత్రమే కలుపు అని చెప్తున్నా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఆ విషయం ముందు చెప్పాలి, ఇప్పుడు చెప్తావేంటి, అనవసరంగా కాఫీ పౌడర్ వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి ఇక నక్షత్ర ఒక కాఫీ కప్పును పక్కకు పెట్టేసి ఇక శారదకి అపూర్వకి ఇద్దరికి మాత్రమే కాఫీ కలుపుతుంది. ఇక అది చూసిన గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి నీకు తెలుగు చదవడం రాదు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంటే, నాకు తెలుగు చదవడం వచ్చు, ఇది షుగరు అని నాకు తెలుసు అని చెప్పేసి నక్షత్ర అనగానే, అవునా అమ్మాయి, మీ అత్తయ్య శారద కాఫీ తీయగా తాగుతుంది అని విన్నాను, ఇంకా రెండు స్పూన్ల పంచదార వేయి అమ్మాయి అని చెప్పేసి చెప్పగానే ఇక నక్షత్ర అయితే ఆ గంజి పౌడర్ని ఇంకా రెండు స్పూన్లు కాఫీలో కలుపుతుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర కాఫీ తీసుకొచ్చి, అత్తయ్య ఇది మీకోసం స్పెషల్గా చేశాను అని చెప్పేసి నక్షత్ర శారదకి కాఫీ ఇస్తుంటే ఇక శారద అయితే అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, తీసుకో అని అపూర్వ చెప్పగానే ఇక శారద ఆ కాఫీ కప్పు తీసుకుంటుంది. తర్వాత ఏమో నక్షత్ర, మమ్మీ ఇది నీకోసం అని చెప్పేసి కాఫీ ఇవ్వగానే ఇక గోరింటాకు పిన్ని అయితే అపూర్వ వైపు చూస్తూ తనకి సైగలు చేస్తుంది కాఫీ తాగద్దు అని చెప్పేసి. దాంతో అపూర్వ ఆ కాఫీ తాగకుండా అలానే ఉండిపోతుంది. ఇక శారద ఆ కాఫీని ఒక సిప్పు చేయగానే ఇక అందులో ఉన్న గంజి పౌడర్ వల్ల శారద నోరు అతుక్కుపోతుంది. ఇక దాంతో ఏమీ మాట్లాడలేకపోతుంది శారద. దాంతో గోరింటాకు పిన్ని అయితే శారదకి మాట పడిపోయినట్టుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే, మమ్మీ అత్తయ్యతో మాట్లాడేశావా అని చెప్పేసి అపూర్వని అడుగుతూ ఉంటే దేని గురించి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అదే మమ్మీ బావతో నా పెళ్లి గురించి మాట్లాడావా అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఇదిగో ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, అర్థమైంది కదా వదిన, మా నక్షత్ర గగన్ని పెళ్లి చేసుకోవాలి అని ఆశపడుతుంది, నాకు కూడా ఈ పెళ్లి ఇష్టమే, కాకపోతే మా బావ అస్సలు ఒప్పుకోడు, మీరు ఒప్పుకొని మీ అబ్బాయిని ఒప్పించారే అనుకోండి, ఆ తర్వాత మన వాళ్ళకే తెలియకుండా మనం ఏదో ఒకలాగా మేనేజ్ చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేయచ్చు, ఏమంటారు అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇంకేం చెప్తుంది, నోరు అతక్కపోతేను ఇప్పుడు మనమే ఏదో ఒకటి చెప్పి కవర్ చేసేయాలి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే ఇంకేం చెప్తుంది, మౌనం అర్ధాంగీకారం అని అంటారు కదా, వాళ్ళ అబ్బాయిని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తూ ఉంది, అల్లుడు గారికి తెలియకుండా పెళ్ళి ఎలా చేయాలి అని చెప్పి మనం ఆలోచించుకుందాం, పదండి వెళ్దాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అత్తయ్య ఏదో మాట్లాడాలి అనుకుంటుంది గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీకు అలా అనిపిస్తుందా, నాకు శారద గారి మొహంలో ఆనందం కనిపిస్తుంది, నువ్వు ఇచ్చిన కాఫీతో మీ అమ్మ పెట్టిన పెళ్లి ప్రపోజల్తో ఆనందంలో మాట పడిపోయిందేమో అని అనిపిస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే అంతే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అంతే అంతే అమ్మ పద అని చెప్పేసి ఇక నక్షత్రాన్ని తీసుకొని గోరింటాకు పిన్ని అపూర్వ ముగ్గురు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు.
తర్వాత ఏమో వెళ్తూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏమైంది పిన్ని అని చెప్పేసి అడగగానే కాఫీలో షుగర్కి బదులు గంజి పౌడర్ కలిపింది, దాంతో ఆవిడ నోరు అతుక్కుపోయి మాట రాలేదు, దాన్నే నేను అవకాశంగా తీసుకుని ఆవిడ పెళ్ళికి ఒప్పేసుకుంది అని చెప్పి నేను మేనేజ్ చేశాను, లేదంటే నీ కూతురు నిన్ను వదలదు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే అది కూడా నిజమే పిన్ని, కానీ ఇప్పుడు శారద పరిస్థితి ఏంటి అని చెప్పేసి అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను క్లబ్లో ఒక అతన్ని కలిసి మీ ప్రపోజల్ మాకు ఓకే, నేను దాని గురించి ఆలోచించి చెప్తాను అని చెప్పేసి అతన్ని పంపిస్తాడు. మళ్ళీ వేరే క్లయింట్కి ఫోన్ చేసి నేను క్లబ్లో మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, మీరు రండి అని చెప్పేసి గగను ఫోన్లో మాట్లాడి పెట్టేస్తాడు. ఇంకొక వైపు శరత్చంద్ర తన ఫ్రెండ్స్తో కలిసి అదే క్లబ్లో ఉంటాడు. శరత్చంద్ర డ్రింక్ చేయకపోవడంతో ఏంటి సార్ మీరు తాగడం లేదు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే మా అమ్మాయికి నేను తాగనని మాటిచ్చాను అందుకే వద్దు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో నక్షత్ర బావా అని చెప్పి గగన్ దగ్గరికి వెళ్ళి చూసావా బావా నువ్వు ఇక్కడ ఉన్నావని నేను ఎలా కనిపెట్టేశాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే చాలా గొప్ప పని చేశావు అని చెప్పేసి ఇక గగన్ అయితే చూడు నక్షత్ర, నాకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అనవసరంగా నా మూడ్ని చెడగొట్టకు, ప్లీజ్ గో అని చెప్పేసి గగను అంటూ ఉంటే అలా అనద్దు బావా, నీకోసం నేను చచ్చిపోవడానికి కూడా వెనకాడలేదు, కొంచెమైనా కన్సల్ట్ చూపించు బావా, బై the way నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే నువ్వు గుడ్ న్యూస్ అన్నావంటే అది ఖచ్చితంగా నాకు బ్యాడ్ న్యూస్ అవుతుంది, చెప్పేదేదో త్వరగా చెప్పేసి వెళ్ళు అని చెప్పేసి గగను అనగానే మన పెళ్ళికి అత్తయ్య ఒప్పేసుకున్నారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఎవరత్తయ్య అని చెప్పేసి గగను అడగగానే మా అత్తయ్య బావా, అదే మీ అమ్మ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటి మా అమ్మనా, నీతో నా పెళ్ళికి ఒప్పుకుందా, ఇంపాసిబుల్ అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో నక్షత్ర అయితే లేదు బావా, నీకు ఒక గమ్మత్తైన విషయం చెప్పనా, మన పెళ్లి గురించి మాట్లాడడానికి నేను గోరింటాకు మా మమ్మీ అందరం కలిసి మీ ఇంటికి వెళ్ళాం, నేను అత్తయ్యకి నా చేతులతో స్వయంగా కాఫీ కూడా పెట్టించాను, అంత టేస్టీగా కాఫీ పెడతాను అని చెప్పి అత్తయ్య ఊహించుండరు, అందుకే ఆ కాఫీ తాగగానే ఆశ్చర్యంతో నా వైపు ఎంతో ఆనందంగా చూశారు, అదే ఆనందంలో మా మమ్మీ పెళ్లి ప్రపోజల్ పెట్టగానే ఒప్పేసుకున్నారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో గగన్ అయితే చూడు నువ్వు లక్ష చెప్పినా కోటి చెప్పినా కూడా నేను నమ్మను అని చెప్పేసి గగను అంటాడు. సర్లే ఇప్పుడు నువ్వు నమ్మకపోయినా ఇంటికి వెళ్తావు కదా, అప్పుడు అత్తయ్య చెప్తుంది కదా, అప్పుడే నమ్మదు కానిలే, నమ్మాక నాకు ఒకసారి ఫోన్ చేయి, పెళ్ళికి ముందు మనము రొమాంటిక్గా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే స్వీట్ మెమరీస్గా ఉంటాయి అని చెప్పేసి నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే అబ్బబ్బా చాలా దూరం వెళ్ళిపోయావే అని చెప్పేసి గగను అంటాడు. పెళ్ళికి ముందు ఆ మాత్రం ఉండాలి కదా బావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో ఇక గగన్ అయితే సరే మా అమ్మ కాసేపు పెళ్ళికి ఒప్పుకుంది అని అనుకున్నాము, కానీ నేను ఒప్పుకోవాలి కదా అని చెప్పేసి గగను అనగానే అత్తయ్య పెళ్ళికి ఒప్పుకుంటే మిమ్మల్ని ఒప్పిస్తుంది కదా బావా, అదే కాన్సెప్ట్ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఓహో, కాన్సెప్ట్ కాన్సెప్ట్ ప్రకారం ప్లాన్ చేశారన్నమాట అని చెప్పేసి గగను అంటూ ఉంటే, నీతో సెవెన్ స్టెప్స్ వేయాలి అంటే ఆ మాత్రం ఉండాలి కదా బావా అని చెప్పేసి నక్షత్ర అనగానే, సెవెన్ స్టెప్స్ అంటే ఏడు అడుగులు, ఓహో మన హిందూ సాంప్రదాయాల్ని కూడా నువ్వు ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ చేసావన్నమాట అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో నక్షత్ర, బావా నువ్వు నన్ను అలా పొగడొద్దు బావా, నువ్వు అలా పొగుడుతుంటే నాకు తెగ సిగ్గేస్తుంది అని చెప్పేసి తన రెండు చేతులతో మొహంని దాచేసుకుంటూ ఉంటుంది. చాలు చాలు, నీ సిగ్గుని చూడడం కూడా నాకు కొంచెం కష్టంగా ఉంటుంది. అయినా మన పెళ్ళికి మీ అమ్మ మా అమ్మ ఒప్పేసుకున్నారు అని అనుకుంటున్నావు కదా, మరి ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారేమో అని చెప్పేసి గగను అంటాడు. ఇంకెవరు బావా అని చెప్పేసి నక్షత్ర అనగానే, అదే మీ బాబు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అది మా మమ్మీ చూసుకుంటుంది బావా, మనకి ఏం టెన్షన్ లేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఎందుకు మీ మమ్మీకి టెన్షను, మనమే వెళ్ళి మన ప్రేమ విషయం మీ డాడీకి చెప్పేద్దాం, యాక్చువల్లీ ఇక్కడే ఉన్నారు కదా, ఇందాక చూశాను అని చెప్పేసి ఇక గగన్ అయితే నక్షత్రాన్ని శరత్చంద్ర దగ్గరికి చేయి పట్టుకుని తీసుకుని వస్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే, బావా వద్దు బావా, ప్లీజ్ బావా వద్దు బావా, నా మాట విను బావా అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా నా కోసం చావాలి అనుకున్నావు కదా, మరి ఇప్పుడు మాట్లాడడానికి ఏంటి అని చెప్పేసి గగను అడుగుతుంటే, ఆ చావడం వేరు ఈ చావడం వేరు బావా, ప్లీజ్ వద్దు బావా, మా మమ్మీ డాడీతో మాట్లాడుతుంది బావా అని చెప్పేసి నక్షత్ర వద్దు అని బ్రతిమలాడుతుంది. ఇక దాంతో గగన్ అయితే, అయితే రాను అని అంటావు, సరే నీ ప్రేమ సంగతి నేనే మీ డాడీకి చెప్తాను అని చెప్పేసి ఇక గగను దూరంగా నుండే మిస్టర్ శరత్చంద్ర అని పిలవగానే ఇక శరత్చంద్ర గగన్ వైపు చూసి, if you don't mind మనం తర్వాత కలుద్దామా, కొంచెం పర్సనల్ అని చెప్పేసి తన దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరినీ పంపించేస్తాడు. తర్వాత ఏమో ఇక గగను హాయ్ అని చెప్పేసి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి కూర్చొని, what mister Sarathchandra ఎలా ఉన్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఎంత ధైర్యంగా అడుగుతున్నావురా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అమ్మ శరత్ బాగున్నావా అని అడగటానికి నోరుంటే చాలు, దానికి ధైర్యంతో పనేముంది. అది సరే కానీ నేను ఒప్పుకుంటానో లేదో అనేది పక్కన పెట్టు, నా కాళ్ళు కడగడానికి నువ్వు ఒప్పేసుకుంటావా అని గగను చెప్పగానే, రే ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నీ కాళ్ళు నేను కడగడం ఏంట్రా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది, మరి నేను ఒప్పుకుంటే పెళ్లిలో నువ్వు నా కాళ్ళు కడగాలి కదా మిస్టర్ శరత్ మామ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫ్రెండ్లీగా అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రే నా కూతురు భూమి నిన్ను ప్రేమిస్తుంది అనే భ్రమలో చివరి వరకు బతికి నువ్వు చివరికి నా చేతిలో కుక్క చావు చేస్తావురా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కుక్క చావ చచ్చేది కుక్కే శరత్, అది నువ్వే. నీ పెంపుడు కూతురు భూమి ప్రేమిస్తుంది అని నేను చెప్పానా? నీ సొంత కూతురుందే నక్షత్ర, అది ప్రేమిస్తుంది. నీకొక షాకింగ్ విషయం చెప్పనా? మొన్న నీ కూతురు నక్షత్ర చావబోయింది అదే నా కోసమే అని చెప్పేసి గగను చెప్పగానే, రే నాకు బీపీ తెప్పించాలనే నువ్వు ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, no no that's not my character, నేను ఉన్నదే చెప్తున్నాను, కావాలంటే మీ ఇంటికి వెళ్ళి నువ్వే చెక్ చేసుకో అని చెప్పేసి గగను చెప్పగానే నువ్వు చెప్పింది నిజం అనుకో, అది ఈరోజు నా చేతిలో చచ్చిపోతుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఆ పని చేయి, నాకు ఒక హెడేక్ తగ్గిపోతుంది అని చెప్పేసి గగను అనగానే నిజం కాదు అని తెలిస్తే నిన్ను చంపి నా హెడేక్ పోగొట్టుకుంటానురా, ఏది నిజమో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ ఎంతో సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే నక్షత్ర ఇంటికి రావడం చూసి మీ అమ్మాయి తుఫాన్లో వచ్చింది అంటే ఇప్పుడు నీ నవ్వు తుడిచిపెట్టుకుపోతుందని నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే మమ్మీ మమ్మీ అంటూ టెన్షన్ పడిపోతూ అపూర్వ దగ్గరికి వచ్చి తెలిసిపోయింది మమ్మీ అని చెప్పేసి అంటుంది. దాంతో అపూర్వ ఏంటి ఆ కంగారు, ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను అని డాడీకి తెలిసిపోయింది అని చెప్పి నక్షత్ర అంటుంటే ఏం మాట్లాడుతున్నావే, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావని మీ డాడీకి ఎవరు చెప్పారు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. గగన్ బావే చెప్పేశాడు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే చెప్పాల్సి వస్తే వాడు హాస్పిటల్లోనే చెప్తాడు కదా, లేదే వాడు చెప్పిండాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అంటే నేను బావను కలిసి అత్తయ్య మన పెళ్ళికి ఒప్పుకున్నారు బావా అని చెప్పాను, మీ డాడీ కూడా ఒప్పుకోవాలి కదా అని అక్కడే ఉన్న డాడీ దగ్గరికి వెళ్ళి అంతా చెప్పేశాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు మమ్మీ, నేను ఇంకా నీరసంతో పడుకున్నట్టు నువ్వే కవర్ చేయాలి అని చెప్పేసి నక్షత్ర గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఇంటికి వస్తూ బయట నుండే నక్షత్ర నక్షత్ర అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ బావా ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నక్షత్ర ఎక్కడా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే ఇంకా పడుకునింది బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర నక్షత్ర గదిలోకి వచ్చి నక్షత్ర నక్షత్ర అని పిలుస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే ముందు ఏం జరిగిందో చెప్పు బావా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే నువ్వు వెళ్ళి నా గన్ను తీసుకురా అపూర్వ అని చెప్పేసి అంటాడు. గన్నెందుకు బావా, అసలు ఏమైందో చెప్పు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ముందు గన్ను తీసుకురా అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో నువ్వు దాన్ని చంపేయాలి అనుకుంటే ఒక్క మాట చెప్తే నేనే దాన్ని చంపేస్తాను కదా బావా, నీ చేతికి ఎందుకు, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ముందు దాన్ని లేపు అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఏం చేయలేక బేబీ బేబీ అని చెప్పేసి నక్షత్రాన్ని లేపుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేస్తూ నిద్ర లేచి ఏంటి మామీ అని ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే ఏమైందో నీకే తెలియాలి, ఏం చేసావే, మీ డాడీ నీ మీద అంత కోపంగా ఉన్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే నేనేం చేశాను మమ్మీ, ఎందుకు డాడీ నా మీద మీకు అంత కోపం అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక శరత్చంద్ర నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించావా అని చెప్పేసి కోపంగా నక్షత్రాన్ని అడుగుతూ ఉంటాడు. మరి నక్షత్ర నిజం చెప్తుందా లేదా తప్పించుకోవడానికి అబద్ధం చెప్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.